బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వరులు నలుగురు కలిసి నీవు ఆసీనమైన మంచె అనగా సింహాసనం యొక్క నాలుగు కోళ్లుగా ఉన్నారు. సదాశివుడు స్వచ్ఛమైన తెల్లని మేనికాంతిచే ఆ మంచె యొక్క దుప్పటిగా ఉన్నాడు. దానిపై ఆసీనురాలైన నీ యొక్క ఎర్రని మేనికాంతి ప్రతిఫలించుట వలన తాను కూడా పూర్తిగా ఎర్రగా మారి మూర్తిభవించిన శృంగార రసం వలె నయనమునకు ఆనందమును కలిగించుచున్నాడు. తెలుపు ఎరుపు రంగు కలయిక అనగా శివశక్తి స్వరూపము. కుండలిని శక్తి అయిన అమ్మవారు ఊర్ధ్వముఖంగా పయనించుచు బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి, ఈశ్వర స్థానము ద్వారా పయనించును. వీటిని నాలుగు కోళ్లుగాను సహస్రారమందు సదాశివునితో కలిసి అమ్మవారు ఆసీనమై ఉండును. ఇక్కడ అమ్మవారు పంచకృత్యములను బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివుల ద్వారా నిర్వహించును. అనగా సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములను నిర్వహించును.